బాగున్నారా సార్? చాలా రోజులు కనిపిస్తారు.
బాగున్నా సార్.
ఏంది అంతా మంద మందని వేసుకుని వచ్చినా ఎవరిలంతా?
వీళ్ళంతా నా స్టూడెంట్స్ సార్. మొన్న రాసిన డిఎస్సిలో ఏవో అవకతవకలు జరిగాయని చెప్పి బాధపడుతుంటే మీతో ఒకసారి మాట్లాడిద్దామని తీసుకొచ్చిన సార్.
డిఎస్సికి ఏమైందా? బ్రహ్మాండంగా జరిగింది. అందరు అభ్యర్థులు చాలా సంతోషంగా ఉన్నారు. ఇవాళ రేపు స్కూల్కి వెళ్ళి పాఠాలు చెప్తున్నారు.
బ్రహ్మాండంగా జరిగిందని మీరు అనుకుంటే సరిపోతుందా సార్? ఎగ్జామ్ పెట్టింది వాళ్ళే కదా, వాళ్ళు అనుకుంటే సరిపోతుంది. మరి
అసలు ఏం జరిగిందో చెప్పండి అయ్యా ముందు.
ఏం చెప్పాలి సార్ మా బాధ ఎవరికి చెప్పాలి సార్? నార్మలైజేషన్ వల్ల మాకు వచ్చే జాబ్ నోటి దాకా వచ్చింది పోయింది సార్. నార్మలైజేషన్ వల్ల ఎనుకున్నాడు ముందరికి, ముందరున్నాడు ఎందుకండి సార్. నాకు ఎనభై మార్కులు వచ్చినా కూడా జాబ్ రాలేదు సార్. నార్మలైజేషన్ వల్ల ఇప్పుడు ఎనభై ఐదు మా జిల్లా కట్ ఆఫ్ ఉంది సార్. లాస్ట్ టైం ఎనభై మార్కులకు వచ్చిన వాళ్ళకి ఓపెన్ ఓపెన్ కేటగిరీలో జాబ్ వచ్చింది సార్. అది ఓకే, అట్లీస్ట్ కట్ ఆఫ్ అని చెప్పారా అంటే కట్ ఆఫ్ చెప్పకుండా కాల్ లెటర్ ఇస్తున్నారు సార్. కాల్ లెటర్ ఎవరికి వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి ఏవో తెలియదు సార్. కొన్ని కాల్ లెటర్లు అయినా క్వాలిఫై అయిన వాళ్ళకి వస్తున్నాయా అంటే అది లేదు సార్. ఈమె జిల్లాలో ఈమెకు ఎనిమిదవ ర్యాంక్ సార్, బీసీఏ కేటగిరీ, అయినా కూడా ఇంతవరకు కాల్ లెటర్ రాలేదు సార్.
నా బాధ ఎవరికి చెప్పుకోవాలి సార్? ఓ పక్క మొగుడిని, ఓ పక్క పిల్లల్ని రాత్రి పగలు చూసుకుంటూ అట్లే చదువుకొని ప్రిపేర్ అయినా సార్ నేను. ఇప్పుడు నాకు ఎనిమిదవ ర్యాంక్ వచ్చినా కూడా నాకు ఇంకా కాల్ లెటర్ రాలేదు. నాకంటే ముందున్న వాళ్ళకి అందరికి కాల్ లెటర్ వచ్చింది, నాకన్నా వెనుకున్న వాళ్ళకి కూడా కాల్ లెటర్ వచ్చింది సార్. ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు సార్? నాకు జాబ్ వస్తుందా రాదా? ఏదో ఒకటి చెప్పండి సార్.
నువ్వు ఆగమ్మా, నీకు ఖచ్చితంగా జాబ్ వచ్చేటట్టు నేను చూస్తాగా. కొద్దిసేపు ఆగు, నువ్వు కొద్దిసేపు వెనక్కి ఉండిపో.
అదే సార్ పరిస్థితి. కట్ ఆఫ్ లేకున్నా సరే ఎవరికైతే క్వాలిఫై అయ్యామో మాకు కనీసం కాల్ లెటర్లు అన్నీ ఇవ్వండి సార్. కాల్ లెటర్ వచ్చినా కూడా ఫలితం లేకుండా పోయింది సార్.
నాకు ముందు కాల్ లెటర్ ఇచ్చారు సార్. కాల్ లెటర్ ఇచ్చిరుగా అని చెప్పి నేను వెరిఫికేషన్ సెంటర్ దగ్గరికి పోయినా. వెరిఫికేషన్ సెంటర్ దగ్గర తీరా పోయిన తర్వాత మాకు ఇచ్చిన సెలక్షన్ లిస్ట్లో నీ పేరు లేదని చెప్పి నన్ను నిర్దాక్షిణ్యంగా బయటికి గంటేశారు సార్. ఇప్పుడు నా బాధ ఎవరు చెప్పుకోవాలి? నాకు అసలు కాల్ లెటర్ ఎందుకు ఇచ్చారు మరి? నాకు ఎందుకు ఆశ పుట్టించారు సార్ మరి?
అదేదో టెక్నికల్ సమస్య అయి ఉండొచ్చయ్యా.
అది టెక్నికల్ సమస్య కాదంట సార్. కాల్ లెటర్లు అందరికి పోతున్నా లేవని చెక్ చేసిరంట.
ఆ, మరి దాంట్లో తప్పేముందయ్యా?
వెరిఫై చేసుకునేది మీరు వెరిఫై చేసుకోవాలి సార్. నా క్యాండిడేట్ లాగిన్లో మీరు ఎందుకు సార్ పెట్టడం? పెట్టి మళ్ళీ ఎందుకు సార్ తీయకుండా అట్లే ఉంచారు?
ఎన్నిసార్లు టెక్నికల్ సమస్యలు వస్తాయి సార్? రోజు మొత్తం వస్తూనే ఉంటుందా? ప్రింట్ అప్లికేషన్ ఇస్తున్నారు తీస్తున్నారు, కాల్ లెటర్లు ఇస్తున్నారు తీస్తున్నారు. ఎందుకు సార్ చెక్ చేసిన వాళ్ళు అందరికీ ఒకటేసారి కాల్ లెటర్లు ఇవ్వరా? పోయి ఈయన ఈయన పరిస్థితి చూడండి, ఈయన ముసలాయన సార్ పాపం. మీరు చేసే టెన్షన్కి ఆయన చూడండి ఎలా అయిపోయాడు. లాస్ట్కి బీపీ షుగర్ అన్నీ అటాక్ అయినాయి సార్ ఆయనకి. జాబ్ లేకుండా ఆయన నలభై ఏళ్ళు బతికింది సార్, ఇంకో ఇరవై ఏళ్ళు బతకలేడా? ఇప్పుడు బతకడు సార్. మీరు పెట్టే టెన్షన్కి ఆల్రెడీ బీపీ షుగర్ రెండు అటాక్ అయ్యాయి. రేపు ఎల్లుండి హార్ట్ అటాక్ కూడా పోతాడు సార్. ఇక్కడ మాకు ఖచ్చితంగా ఇప్పుడు సెలక్షన్ లిస్ట్ అనేది కావాలి సార్. ఎవరికైతే జాబ్ ఎవరికో ఎవరికొరకు వచ్చిందో వాళ్ళ మార్కులతో సహా మాకు ఒక లిస్ట్ అనేది బయటికి అయితే తీసుకురావాలి సార్. మీరు ఇప్పుడు ఎవరికి తెలుసు సార్ మీరు మార్కులు వచ్చిన వాళ్ళకే జాబ్ ఇచ్చారని గ్యారంటీ ఏంటి సార్? కనీసం ఎడిట్ ఆప్షన్ అయినా వేయండి సార్. ఈమె మూడు జాబ్లు కొట్టింది సార్ ఈ నోటిఫికేషన్లో. కాకపోతే ఈమెకి ఈ ఆప్షన్స్ అనేవి ఎలా పెట్టుకోవాలో ముందు స్టార్టింగ్లో ఐడియా లేక ఎలా పెడితే అలా పెట్టింది. కాకపోతే ఈమె చూస్తే అట్లా ఉందా సార్, మూడు జాబులు కొట్టింది. ఈమెకి మూడు జాబులు వచ్చినాయి. ఇప్పుడు ఈమెకి ప్రిన్సిపల్ పోస్ట్ పోయాయి, ఇప్పుడు ఆమె ఎస్జిటి పోస్ట్ పోవాల్సి వస్తుంది. దీనికి కారణం ఎవరు సార్?
ఒక్కసారి ఎడిట్ ఆప్షన్ ఇస్తే మీ సొమ్ము ఏమన్నా పోతుందా సార్?
మేము అడిగేది ఒకటే సార్, ఎవరికైతే ఇంతవరకు కాల్ లెటర్స్ వచ్చాయో వాళ్ళ యొక్క మార్క్ లిస్ట్ అనేది ఖచ్చితంగా సెలక్షన్ లిస్ట్ పెట్టేటప్పుడు పెట్టాల్సిందే సార్. లేకపోతే ఈ నోటిఫికేషన్లో ఏమైనా అవకతవకలు ఖచ్చితంగా జరిగినాయి అనుకుంటాం మేమైతే. ఇంకా ఎడిట్ ఆప్షన్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే సార్.
మేము ఇంకా అంతా సవ్యంగానే జరిగింది, ఎలాంటి ప్రాబ్లం లేకుండా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేవు స్టూడెంట్స్ అనుకుంటున్నామయ్యా. ఇప్పుడు మీరు ఇచ్చిన కంప్లైంట్స్ మేము ఖచ్చితంగా పెద్దవాళ్ళకి చెప్తానులేండి.
మీరు చెప్తారు, మేము చూస్తాము.